నువ్వు ఎప్పుడైనా కూడా నా కొడుకు మీద కానీ, నా మీద కానీ, నా కుటుంబం మీద కానీ ఒక్క అవినీతి మచ్చలు చూపించు, ఆ రోజు రిజైన్ చేస్తా, రాజకీయాల్లో ఉండను. నీవు దుమ్ము ఎక్కడున్నే గడ్డి నానాగ గడ్డి తింటండి, నువ్వు అందరినీ మాట్లాడతావా? నేను ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా, లంచం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగి ఏ డిపార్ట్మెంట్ వాడైనా కూడా ప్రజల డబ్బు తిన్నోడెవడు బాగుపడడు. కాబట్టి మీరందరూ లంచం తీసుకునే ఏ ఉద్యోగి అయినా కూడా గడ్డి తింటే ఎవరు ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా బాగుపడు, ఏ రాజకీయ నాయకుడు కూడా బాగుపడు. అంటే తప్పుడుగా చెప్పేది proddatur ప్రజలు నిన్ను ఒకసారి నువ్వు మళ్ళీ ఏదో మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వస్తే పోలీసులను అది చేస్తాను, ప్రజలను అది చేస్తాను, ఇది చేస్తాను, నా ప్రభుత్వం వచ్చి అంతా రెడ్ బుక్లో నేను రాసుకుంటాను, మిమ్మల్ని ఏదో యూనిఫామ్ కూడా తెస్తాను, ఇది ఇస్తానని చెప్తాడు. నువ్వు కళ్ళను కలగను, అంతేగాని నిజంగా నువ్వు ఎమ్మెల్యే స్థాయికి తగడని proddatur ప్రజలు తెలుసుకున్నారు. నీ యొక్క చరిత్ర అంతా అందరూ నువ్వు రెడ్ బుక్లో ఎట్లా రాసుకున్నావు, నీది కూడా రెడ్ బుక్లో రాసుకుని రాబోయే పిల్లలకు కూడా ఇతను ఇటువంటి వాడని చెప్పే పరిస్థితిలో ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి నీతిని గురించి నువ్వు మాట్లాడుతుంటావు. నువ్వు నీతికి నీకు దానికి ఆ మాట ఎత్తేదానికి కూడా నీకు అర్హత లేదు, నీకు నీ బావమరిదికి. ఏదో ప్రజలందరూ గుర్తిస్తున్నారు మమ్మల్ని గురించి. నువ్వు ఎప్పుడైనా ఏమైనా మాట్లాడుకో. నేను కానీ మా కుటుంబంలో ఎవరైనా కూడా ఎక్కడైనా ఈ చిన్న తప్పు చేసినారంటే నేను జవాబుదారి చెప్తా. చెయ్యము, మా కొద్ది మేము మాకు మేము నిజాయితీగా బతకాలని మేము ఉండామంతే, ఎవరి కోసం కాదు ఇది. మా కొద్ది మాకు ఏదో దేవుడిచ్చిన జన్మకు నిజాయితీగా బతికి చచ్చిపోవాలనేది మేము అనుకుంటాం. రాజకీయాలలో నిజాయితీనే అవసరమని భావించి రాజకీయాలలో ఉండం.